ఆచార్య ఎన్జి రంగా రైతు బాంధవుడని, ఆయన సిద్ధాంతాలు నేటి తరానికి అనుసరణీయమని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీ, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలు పేర్కొన్నారు. విజయవాడలోని సర్వోత్తమ గ్రంథాలయంలో ఎన్జి రంగా నూట ఇరవై ఐదవ జయంతోత్సవాలను శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కురాడి చంద్రశేఖర్ అధ్యక్షతన నిర్వహించిన సభలో మాజీ మంత్రి శివాజీ, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలు పాల్గొని మాట్లాడారు. రాష్ట్రానికి ఆయన ఎనలేని సేవలు అందించారని, పార్లమెంట్ భీష్మునిగా ఖ్యాతిగాంచారని మననం చేసుకున్నారు. ఎన్జి రంగా ప్రియ శిష్యుడు సర్దార్ గౌతు లచ్చన్నాని శ్రీకాకుళం జిల్లాతో ఆయనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. కార్యక్రమంలో ఏపీ మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధా ప్రసాద్, మాజీ లోక్సభ సభ్యులు, రైతు నాయకులు వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఎంపీ డాక్టర్ యలమంచిలి శివాజీ, గ్రంథాలయ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ రావి శారద తదితరులు పాల్గొని రంగా ఔన్నత్యం రేపటి తరానికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.
పట్టు. ఓకే. దగ్గర. ఓకే. ఇలా చూడండి సార్. హాయ్ పాపా.